పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆపరేషన్ సింధూర్కు సంఘీభావంగా తిరంగ ర్యాలీ. పార్టీలకు అతీతంగా పాల్గొన్న ప్రజలు, పురవీధులలో రెపరెపలాడిన మువ్వెన్నెల జెండాలు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో నిలిచిపోయిన ధాన్యం కొనుగోళ్లు, అకాల వర్షాలతో ఆందోళనలో అన్నదాతలు. రైస్ మిల్లుల వద్ద సకాలంలో ధాన్యం దించుకోవాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. రైతులు విత్తనాలు కొనే సమయంలో తప్పనిసరిగా రసీదులు తీసుకోవాలి. పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని. పెద్దపల్లి మోమిన్పురాలో నాసిరకం పనులతో శిథిలావస్థలోకి చేరిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. చిరువర్షానికే డ్రైనేజీ వాటర్ ఇళ్లలోకి చేరి కంపు వాసనతో అవస్థపడుతున్న కాలనీ వాసులు. గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు, ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణా తరగతులు. ఎంఈఓ సురేందర్ కుమార్. పెద్దపల్లిలో మాజీ ఎంపీపీ గోపగాని సారయ్యగౌడ ఆధ్వర్యంలో మేరు సంఘం రాష్ట్ర నాయకులు కీర్తి రాజయ్య, సత్యమ్మ దంపతుల పెళ్లి రోజు వేడుకలు. మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులకు రౌండ్ టేబుల్ సమావేశం. మొదటి ఆహ్వాన పత్రికను అందించిన దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ నాయకులు.